నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇండియా మధ్య విమానాల సంఖ్య పెరగనుంది. దాదాపు వారానికి 6000 సీట్లు అనుమతి ఇస్తూ అయితే కువైట్ అధికారులు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే విమానాల సంఖ్య పెరుగుతూ ఉంటే ఆ రాష్ట్రానికి మాత్రం కువైట్ నుంచి విమానాలు నిలిపివేస్తూ ఉన్నట్లు ఎయిర్ ఇండియా ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, మే నెలలో మనం చూసుకుంటే ఈ మార్గాన్ని ప్రారంభించిన కొన్ని నెలల తర్వాత జూలై 31 ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ ఈ రోజు నుంచి తన ప్రత్యక్ష కువైట్ గోవా విమానాలను నిలిపివేయనున్నట్లు ప్రకటించింది. కువైట్లో పనిచేస్తూ ఉన్న, నివసిస్తూ ఉన్న గోవా రాష్ట్రానికి సంబంధించిన ప్రజలకు ఇది నిరాశ మరియు ఆందోళన కలిగించే అంశం. స్వల్పకాలిక మార్గాన్ని నిలిపివేయాలనే బడ్జెట్ క్యారియర్ నిర్ణయం చాలామంది గోవా ప్రజలకు తీవ్ర నిరాశకు గురి చేసింది. అలాగే చాలామందికి గుర్తు ఉండే ఉంటుంది, ఎయిర్ ఇండియా విమానాలు చెన్నై కానీ హైదరాబాద్ కానీ వెళ్ళేటప్పుడు గోవాకొచ్చి గోవా తర్వాత మనం చూసుకుంటే చెన్నై కానీ హైదరాబాద్ కానీ వెళుతూ ఉంటాయి. ఎందుకంటే వచ్చేటప్పుడు గోవా రాష్ట్రానికి ఎక్కువ మంది ప్రజలు వస్తూ ఉంటారు. అదే సంఖ్యలో మనం చూసుకుంటే తెలుగు ప్రజలు కూడా ఉంటారన్నమాట. గోవాకు వచ్చి గోవా ప్రజలను గోవా రాష్ట్రంలో వదిలివేసిన తర్వాత అక్కడ నుంచి మనం చూసుకుంటే కానీ చెన్నై కానీ హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ ఎయిర్ ఇండియా విమానాలు వెళుతూ ఉంటారు. ఇక పైన గోవాకు సంబంధించి విమానాలను రద్దు చేస్తూ ఉన్నట్లయితే ఎయిర్ ఇండియా ప్రకటించింది. మరి మళ్ళా ఎయిర్ ఇండియా ఏమన్నా రాబోయే రోజుల్లో తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుందా లేదా వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.